వణుకుతారో వాళ్ళ మీద నా కనుదృష్టి ఉంచానంటాడు దేవుడు. తండ్రి, ఈ రాత్రి మరి మహారాత్రి ప్రజలందరూ పండుకొని ఉండగా నా మా కుటుంబం వల్ల నీ సన్నిధిలో మేలుకుందయ్యా. నీ వాగ్దానం ఇస్తావని, నీ వాగ్దానం నా పట్ల నెరవేరుస్తావని ఆశతో ఉన్నానయ్యా, ఆసక్తితో ఉన్నానయ్యా. నెరవేర్చండి నాయనా, విడుదల చేయండి తండ్రి, దీవించండి రాజా, దీవించండి అయ్యా, సహాయం చేయండి నాయనా. అందరూ ప్రార్థన చేసుకొని స్తోత్రము తండ్రి. ప్రభా, ఒకప్పుడు మేము సినిమాల్లో ఉన్నప్పుడు నైనా లోక నటన కొరకు మేము ఎన్నో ఆనందించాం లోకములో ప్రభా. రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాలను చూసి ఆనందించామయ్యా. పాపములు ఉన్నప్పుడు పాపాలను చూసి మేము ఆనందించామయ్యా. లోకానికి వేరు చేసి మాకు మారు మనసు దయచేసి రక్షణను పెట్టావయ్యా. నీ రక్షణ ఆనందం మాకు దయచేయండి నాయనా. ప్రభువా, ఈ ఈ విడుదల చేస్తున్న వాగ్దానం నా పిల్లల పట్ల నెరవేరును గాక, ఆ నెరవేరును గాక నాయన. గట్టిగా చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం, చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం, చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. స్తుతి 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 స్తుతి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేయబోతున్నాం. చేతుల పైకి ఎత్తండి. ప్రేమగల తండ్రి, దయగల నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనములు స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా నువ్వు కాపాడి మమ్మల్ని మా సంఘానికి వచ్చిన కుటుంబాలని నీ రెక్కల కింద దాచుకొని ఇరవై ఐదో సంవత్సరంలో ఈ మా మహారాత్రి వేళలో నీ సన్నిధిలో నిలబడి వాగ్దానాన్ని విడుదల చేయబోతున్నాం ప్రభువా. ఆ వాగ్దానాన్ని ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరం దాకా నువ్వు కాపాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థన ఆలకించండి నాయన, కృప చూపండి తండ్రి, దయ చూపండి రాజా, నీ సన్నిధిలో దయ చూపండి నాయన, కృప చూపి సహాయం చేయమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో. ఆ ఆమేన్. అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము వాగ్దానాన్ని విడుదల చేస్తున్న చప్పట్లు కొడదాం గట్టిగా. గట్టిగా చప్పట్లు కొడదామన్నా. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. నన్ను విడువక ఎడబాయక చేతులు దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో. ఆమేన్. దానికి గుట్రా. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు స్త్రీలు చదువుతారు వచ్చే తల్లి, తర్వాత పురుషులు చదువుతారు. ఒకసారి అది మనము దయచేసి మన పితరులకి, మన పితర కాలంలో మన పితర కాలంలో అమ్మా దేవుడిచ్చిన వాగ్దానం అది. అది ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అది వాక్యం దేవుడు కనుక ఇప్పుడు స్త్రీలు చదువుతారు.
ఆమేన్. సరే, పురుషులు చదువుతారు. ఏయ్, ఎప్పుడు ఓడిపోవడమే బతుకు. పైన వాగ్దానం చదువు. పైన ఏముంది అక్కడ?
రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం వాగ్దానం.
కొంచెం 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 స్త్రీలన్నిటికి ముందే పురుషులు ఏమని ఏమని చదవాలి పైన? రెండు వేల ఏం చేస్తాడట? విడవడు, ఎడబాయడు. హల్లెలూయా. ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రులైనా, ఏ బంధువులైనా మనం విడవ విడుస్తాము కానీ దేవుడు ఎప్పుడు ఎడబడు, ఎడబాయడు. ఆమేన్. చేతులు పైకి లేపని ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానం నమ్మదగినదయ్యా. యేసు నీకు వందనాలు, స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా నీకు స్తోత్రము తండ్రి, స్తోత్రం. చేతులు పైకి లేపి ప్రార్థన చేద్దాం తల్లి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం. ఏం చేయగలుగుతుంది? చేతులతో ప్రార్థన చేద్దాం. ఆ వాగ్దానం నమ్మదగిన వాగ్దానం. దేవుడు అంటున్నాడు, మోసే, మోసే, ఎందుకు భయపడుతున్నావు? అరణ్యంలో ప్రయాణం చేసేటప్పుడు భయపడుతున్నావా? ప్రపంచాన్ని ఏలే ఐగుప్తు దేశ రాజులుగా భయపడుతున్నావా? నేను ఎవరు తెలుసా? నీ ముందు నడుస్తున్నాను, నీ వెనుక నడుస్తున్నాను. నీ ఎవరికి భయపడవద్దు, నీకు తోడై ఉన్నాను. నిన్ను విడవను, నీ పిల్లల్ని విడబాయను. నేను ప్రారంభించిన పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళేదాకా నేను మీకు తోడై ఉన్నాను. ఎప్పుడు నేను మీ వదలను. పగులు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై మీకు తోడై ఉన్నాను అని నెరవేర్చాడు దేవుడు. ఆ వాగ్దానమే మన పట్ల నెరవేర్చబోతున్నాడు దేవుడు. చప్పట్లు యేసయ్యా, అదే వాగ్దానమే నెరవేర్చబోతున్నాడు దేవుడు. యేసు నీ కొందనాలు, యేసు నీ కొందనాలు. ప్రభువా, నన్ను విడవవు, ఎడబాయవయ్యా. నా పిల్లలు ఎవరెవరో విడుస్తారు గాని, ఎందుకంటే ఎవరెవరు నన్ను విడుస్తారు కానీ నాయనా విడవని మోసే. ఎన్ని రాజ్యాలన్నా ఏకం గాని ప్రపంచాన్ని ఏలుతున్న రాజు నీకు ఎదురైనా నేను మిమ్మల్ని విడవను, ఎడబాయను. ఎన్నడూ మీరు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, మీకు తోడై ఉన్నాను, నీ పిల్లలకు తోడై ఉన్నాను, నీ భార్యలకు తోడై ఉన్నాను, నీ కుటుంబాలకు తోడై ఉన్నాను. పగలు ఎండ దెబ్బైనను, రాత్రి ఎండ దెబ్బైనను కదలకుండా నీకు తోడై ఉన్నానని కొన్ని వేల సంవత్సరాల కింద చెప్పిన దేవుడు ఈ రాత్రి నీతో చెప్తున్నాడు. నిన్ను విడువడు, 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 ఎడబాయడు. తండ్రి స్తోత్రం తండ్రి, నెరవేర్చండి నయ్యా వాగ్దానం తండ్రి. ప్రభువా, రెండు చేతులు ఎత్తండి, ప్రార్థన చేసుకోండి. నెరవేర్చండి, ప్రార్థన చేసుకో. అందరు ప్రార్థన చేసుకో. ప్రభువా, ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం.